హాయ్ అండి, మా పిల్లలకి తింటాకి ఏం లేవని ఒకటి చేస్తున్నాను చూడండి. నిన్న నేను వేసాను గోధుమ పిండి చిప్స్లు, ఇదేమో అటుకులు, అటుకులతో నేను చేశాను. ఇది ఇంట్లో వేగించాను, పప్పు కూడా వేసాను. వేగించాను పప్పు, కరివేపాకు, కారం, ఉప్పు అన్నీ వేసాను. దీంట్లో దీంట్లో నిమ్మకాయ వేసి ఉల్లిపాయ వేసి కలుపుతున్నాను చూడండి. ఫస్ట్ ఇది వేయాలండి, ఇది కూడా వేసేవాలి. ఉల్లిపాయ అండి, ఆల్రెడీ దీంట్లో అట్లలోని కారం ఉందండి. ఉల్లిపాయ నిమ్మకాయ కూడా అండి. నిమ్మకాయ టేస్ట్ వచ్చిందండి, ఉల్లిపాయ నిమ్మకాయ ఇది టేస్ట్. ఇలాగంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. నిమ్మకాయ అండి, నేను కారం ఇంట్లో తీసుకున్నాను, పిండేసుకోవాలి. ఇలాగా చక్క చేస్తే బాగుంటుందండి. ఇంట్లో టమాటా కూడా వేసుకోవచ్చండి ఉంటే, కానీ మా ఇంట్లో టమాటా లేవండి. టమాటా వేస్తే టమాటా టేస్ట్ భలేగా ఉంటుందండి దీనికి, దానికి కాంబినేషన్ చాలా బాగుంటుంది. కానీ మా ఇంట్లో అవి లేవు, అవి కూడా వేసుకోండి బాగుంటాయి. కలుపుకోవాలండి. టేస్ట్ ఎలా ఉందో చూద్దామండి, చూసేద్దాం. సూపర్ ఉందండి. అంతే, బాయ్.